వరంగల్లోని ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ 25వ భారీ బహిరంగ సభకు మేడ్చల్ జిల్లా బోడుప్పల్ నుండి బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ జెండాను ఎగురవేసి ఆటపాటలతో బయలుదేరారు. ఈ సభతో బీఆర్ఎస్ పార్టీ దిశానిర్దేశం ఉండబోతుందని, కార్యకర్తల్లో మరింత ఉత్సాహాన్ని పెంచేలా సభ ఉంటుందని, 500 మంది కార్యకర్తలతో 75 కార్లతో రజతోత్సవ సభకు వెళ్తున్నామని Boduppal municipal corporation BRS party అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి అన్నారు.
ట్రాఫిక్ ఇబ్బంది జరగకుండా డీసీఎం వెనుకనే ఒక కారు వెనుక ఒక కారు పోవాల్సిందిగా దయచేసి చెప్తున్నాను. డిపో వరకు ఆడికి ర్యాలీలో పోదాం, ఎందుకంటే రోడ్ క్రాస్ చేస్తే వేరే రోడ్ పోతే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. మన
25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రజతోత్సవ మహాసభ వరంగల్లోని ఎల్కతుర్తిలో భారీగా జరగబోతా ఉన్నది. ఆ సభకు 500 మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు 75 కార్ల నుండి బ్రహ్మాండంగా ర్యాలీ వెళ్తూ పోతా ఉన్నాం. కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మాజీ అదేవిధంగా పార్టీ సెక్రటరీ గారికి, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లకు, కోఆపరేషన్ సభ్యులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, మహిళలకు అందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరూ శాంతియుతంగా సభను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున ఇంకా కూడా ప్రజలు స్వచ్ఛంగా తరలిరావాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన పత్రికా విలేకరులకు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కు, ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నాయకులకు ఈ ర్యాలీని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.